Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఈ గిత్త వచ్చేటప్పటికి రైతు గౌతు కట్ల రామాంజనేయులు యాదవ్ గారు వారి ఈ సంవత్సరం సబ్ జూనియర్లో దిగవలసిన గిత్త అండి. ఇది వారి ఇంట్లో పుట్టిన ఆవుకి గిత్త అండి. ఇది ఈ గిత్త వచ్చేటప్పటికి ఊరు మాటూరు గ్రామం, మాటూరు మండలం, ప్రకాశం జిల్లా వాసులు. రైతు రామాంజనేయులు యాదవ్ గారు, మాటూరు మండలం, ప్రకాశం జిల్లా వాళ్ళు. ఈ సంవత్సరం ఈ గిత్త వచ్చేటప్పటికి సబ్ జూనియర్లో ఆడాల్సిందండి. రైతు జి రామాంజనేయులు యాదవ్ గారు, మాటూరు గ్రామం, మాటూరు మండలం, ప్రకాశం జిల్లా వాసులు.